భక్తులకు దేవాదాయ శాఖపై నమ్మకం, భగవంతునిపై ప్రగాఢ విశ్వాసం కలిగించేలా దేవాదాయ శాఖ అధికారులందరూ భగవంతుని సేవలో చిత్తశుద్ధితో పనిచేస్తూ ఆలయాల అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పిలుపునిచ్చారు. మంగళవారం ఉదయం నెల్లూరు సంతపేటలోని క్యాంపు కార్యాలయంలో నెల్లూరు జిల్లాలోని దేవాదాయ శాఖ అధికారులు, ఇంజనీర్లు, స్థపతులతో మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లాలోని ఆలయాల పునర్నిర్మాణ పనులు, ధూపదీప నైవేద్యం పథకం అమలు, గ్రామాలలోని ఆలయాల నిర్మాణాలపై అధికారులతో కలిసి సమీక్షించారు.
నెల్లూరు జిల్లాలో ప్రధానంగా ఇవాళ 41 ఆలయాల్లో ధూపదీప నైవేద్యాల స్కీమ్లో ప్రతి నెల ఒక్కొక్క ఆలయంలో ఉండి అక్కడ దీపారాధన, ప్రసాదం, నైవేద్యం పెట్టేటువంటి వ్యక్తులకి గతంలో 5,000 రూపాయలు ఇస్తూ వస్తే ఇప్పుడు ప్రభుత్వం 10,000 రూపాయలకు పంచి ఇస్తూ ఉంది. ఆ 10,000 రూపాయలని గతంలో ఇచ్చేటువంటి వాటితో కలిపి కొత్తగా ఇప్పుడు 141 ఆలయాలకి మంజూరు చేయడం జరిగింది. వాళ్ళకు కూడా ఈ ఇప్పటికే 3 మాసాల నుంచి 10,000 రూపాయలు వస్తూ ఉంది. మొన్న నవంబర్ మాసంలో కొత్తగా మంజూరు చేసినటువంటి ఆలయాలకు కూడా దాదాపుగా 32 ఆలయాలు ఉన్నాయి. ఈ 32 ఆలయాల వాళ్ళకు కూడా రేపు 1వ తారీఖు నుంచి ధూపదీప నైవేద్యాలు 10,000 రూపాయలు మొత్తం వాళ్ళకు కూడా రావడం జరుగుతుంది. ఇవాళ సిజిఎఫ్ పథకం కింద కామన్ గుడ్ ఫండ్ అనేటువంటిది ఒక దేవాదాయ శాఖలో ఒక స్కీమ్ ఉంది. ఎక్కడైనా పురాతన ఆలయాలు పునర్నిర్మాణం చేయాల్సి వస్తే అవసరమైన మేరకు స్థానికులు సహకరించేటట్లయితే దానికి మన జిల్లాలో ఉన్నటువంటి స్కీమ్లో 30% మ్యాచింగ్ గ్రాంట్ కింద దాన్ని స్థానికులు కట్టాలి. తర్వాత 70% రాష్ట్ర ప్రభుత్వం సమకూరుస్తుంది. అట్లా ఈ సంవత్సరం 4 మాసాల్లో 3 విడతల్లో మనం ఇవాళ మంజూరు చేసినటువంటి దేవాలయాల సంఖ్య 58 దేవాలయాలకి పునర్నిర్మాణ కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం. దీనికి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసినటువంటి మొత్తం 118 కోట్ల 45 లక్షల రూపాయలని మంజూరు చేశాం. పునర్నిర్మాణ కార్యక్రమాలకి ఇప్పటికే ప్రణాళికలు తయారయ్యాయి, కొన్ని దగ్గర శంకుస్థాపనలు అయ్యాయి, కొన్ని దగ్గర పనులు జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటినీ కూడా 18 మాసాల నుంచి 4 మాసాల లోపల ఈ ఆలయాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి వాటికి విగ్రహ ప్రతిష్టాపనతోటి కుంభాభిషేకాలు కూడా చేసే విధంగా అందరూ కృషి చేయాలని చెప్పి నేను దేవాదాయ శాఖ అధికారులందరూ కూడా ఇప్పుడే ఆదేశాలు ఇచ్చి సూచనలు ఇవ్వడం కూడా జరిగింది. ఇది దేవాదాయ శాఖ పరిధిలో జరిగేటువంటి కార్యక్రమం. ప్రైవేట్ ఆలయాలు ఎవరైనా కట్టుకోవచ్చు. కట్టుకునే వాళ్ళకి అవసరమైనటువంటి వాస్తు పరంగా కానీ, వైదిక పరంగా కానీ, ఆగమ పరంగా కానీ సలహాలు సూచనలు కావాలంటే మా శాఖ అధికారులు ఇస్తారు అని చెప్తున్నాం. రెండవది, ఇప్పటికే అలాగా కట్టిన ఆలయాలు ఏమైనా ఉంటే మా దగ్గర నివేదిక తయారు చేసుకోమని చెప్పారు. ఎందుకంటే పలాస కాశీబుగ్గ ప్రైవేట్ ఆలయం, అక్కడ ఒక మన ఏకాదశి పర్వదినాన్ని ఒక పూజా కార్యక్రమంలో అవాంతరం జరిగింది. 9 మంది ప్రాణాలు కోల్పోయారు. అమాయకులైనటువంటి పేద వర్గాల ప్రజలు దేవుని దర్శించాలని వచ్చి వాళ్ళు ఆ ప్రమాదానికి లోనయ్యారు. ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలి అని అంటే ప్రైవేట్ ఆలయాల నివేదిక కూడా ప్రభుత్వ అధికారాల దగ్గర దేవాదాయ శాఖ జిల్లా అధికారి, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ గారి దగ్గర ఉంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లకి, ఎస్ఐలకి, సిఐలకి లేదా రెవెన్యూ సిబ్బందికి ఆలయాల్లో పూజలు జరిగేటప్పుడు వాళ్ళకి ఆ విషయాలు చెప్పినప్పుడు దానికి కావలసిన బందోబస్తు కానీ కావలసిన జాగ్రత్తలు సూచనలు ఇవ్వడానికి మాకు కూడా అవకాశం ఉంటుందని తయారు చేయమన్నామే తప్ప మాకు ఎలాంటి అజమాయిషి ప్రైవేట్ ఆలయాలపైన మేము పెట్టుకోదలుచుకోలేదు. కాకుంటే వాళ్ళు చేసే కార్యక్రమంలో మా సహకారం అందిస్తాం, ఎంతవరకు కావాలంటే అంతవరకు అని చెప్పడానికి మేము చేసే ఈ ప్రయత్నం. మరొకటి, ఇటువంటి ఉత్సవాలప్పుడు కార్యక్రమాలప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు దేవాదాయ శాఖ నుంచి ఒక కమిటీని అధికారికంగా పెట్టారు. అందులో దేవాదాయ శాఖ మినిస్టర్ గారు ఉంటారు, రెవెన్యూ మంత్రి గారు ఉంటారు, హోంమంత్రి గారు ఉంటారు, రాష్ట్రంలో డీజీపీ గారు ఉంటారు, అలాగే మాకు ప్రిన్సిపల్ సెక్రటరీ ఎండోమెంట్ రెవెన్యూ శాఖ అధికారులు, ఈ అధికారులతో కమిటీ ఉంటుంది. వీళ్ళు ఎప్పటికప్పుడు మేజర్ ఫెస్టివల్స్ ఉన్నప్పుడు, ఎక్కువ జనాభా గుమికూడేటువంటి పండుగలు జరిగేటప్పుడు వాళ్ళు ఒక ఎస్ఓపి ఇచ్చి స్టాండర్డ్ ఆర్గనైజేషన్ ప్రొటెక్షన్స్ ఇవన్నీ చేయడానికి ఒక కార్యక్రమంలో ఒక కమిటీ పర్యవేక్షణ పెట్టడం జరిగింది.